ఏం చేయాలట వాక్యాన్ని చదవమ్మా. వాటిని అభ్యసింపజేసి కూర్చున్నప్పుడు, ఎందుకు కూర్చున్నప్పుడు ఎందుకు? త్రోవను నడిచినప్పుడు, పండుకొనినప్పుడు చాలండి. త్రోవను నడిచినప్పుడు అంటే ఎందుకు చెప్పాలంటే అండి, ఏమంటే మీరు రోడ్డు మీదకి వెళ్ళి రోడ్డు మీద నడవండి, ఎలాంటి వాల్ పోస్టులు కనిపిస్తాయి మీకు? ఏమంటే ఒకటైనా సరైన ఉంటుందా? ఉండదు. ఈ క్రమంలో ఒక చిన్న విషయాన్ని, ఒక పాత్రని మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. ఒక పిల్లాడు స్కూల్కి వెళ్ళి ఆ స్కూల్లో వచ్చిన టీచర్ లెటర్ పట్టుకుని ఇంటికి వచ్చి తల్లికి ఇచ్చాడు. తల్లికి ఇచ్చిన వెంటనే ఆ తల్లి ఈ కుమారుడు చూస్తుండగానే బొల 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 కళ్ళెమ్మటి నీళ్లు కారుతూ విపరీతమైన దుఃఖంతో ఏడ్చిందట. కుర్రాడు చిన్నాడే కానీ తల్లి ఏడుస్తుంది కదా, అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడట. ఒక్క నిమిషం ఆగి, అరే ఏం లేదురా, నువ్వు లెటర్ తెచ్చావు కదా, మీ టీచరు నీకు లెటర్ రాసి ఇచ్చింది, అందులో ఏముందో తెలిసినా నువ్వు చాలా బాగా చదువుతున్నావట.